మన మతంలో సమానత్వం లేదనే వాళ్ళకి ఈ మాటలు మీరు ఖచ్చితంగా చెప్పాలి. గీతా శ్లోకాలు ఈ రెండు కూడా సమదృష్టి అనేటువంటిది మన మతంలో ఏ విధంగా ఉందో చెప్తారండి. చాలామంది చాలా కాలం క్రితం నాకు ఎవరంటే మీ మతంలో దానం లేదండి, పెద్ద పండితులు చెప్పారు నాకు, దానం చేయడం లేదు మీ దగ్గర. వాళ్ళు చూడండి జకాత్ అనేటువంటి పేరు మీద దానం చేస్తారు, వాళ్ళ ఆదాయంలో ఐదో వంతు దానం చేస్తారు, మరో చోట దానం చేస్తారు, మీ దగ్గర అసలు దానం లేదు, లోభిత్వం అనేది హిందూ మతంలో ఉందండి. నేను చూస్తే వేదంలో ఒక సూక్తానికి దేవతే దానం, శ్రద్ధయా దేయం, అశ్రద్ధయా అదేయం, హ్రియాదేయం, భియాదేయం అని చాలా గొప్ప గొప్ప మాటలు. ఏ విధంగా దానం చేయాలి, ఏ విధంగా ఆదుకోవాలి, ఏ విధంగా శుభ్రంగా చెప్పున్నారు. అవన్నీ మూలపడిపోయినాయి. అలాగే సమానత్వం కూడా, సమానత్వాన్ని గురించి మనం చూస్తే గీతలో ఏం చెప్పారు చూస్తే దిగ్భ్రాంతికరమైన విషయాలండి. ఈ రెండు విషయాలు మనం అందరికీ చెప్పాలి. ఏమిటంటే బాగా అందరికీ తెలిసినటువంటి శ్లోకమే అది, విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని అనేటువంటి ఒక శ్లోకం ఉంటుంది. మొత్తం శ్లోకం మీరు చూడండి, దీంట్లో వేగంగా చెప్తాను. విద్యా వినయ సంపన్నుడు, విద్య అంటే విద్య ఒకటి ఉంటే సరిపోదు కదండి, వినయం కూడా ఉంటుంది కదా. విద్యా దదాతి వినయం అన్నారు, అంచేత వినయం ఉంటేనే విద్య విలువ. అందుచేత విద్యా వినయం రెండు కలిగినటువంటి ఒక బ్రాహ్మణుడు. చేయి తీయండి, ఒకటి ఒకటి గురించి చెప్పారు. విద్య, ఈ బ్రాహ్మణుడు ఎవడంటే విద్య ఉంది, వినయం కూడా ఉంది. తర్వాత విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని, గవి అంటే ఆవు, రెండు ఆవు అంటే హిందువులకి చాలా పూజనీయమైనది గోమాత, అన్ని దేవత అందరి దేవతలు కూడా గోవు దగ్గర ఉండాలని మనం చెప్తున్నాం. తర్వాత హస్తిని అంటే ఏనుగు, ఏనుగు అంటే భారీ పరిణామం పరిమాణంలో ఉంటుంది. తర్వాత సుని చైవ, సుని అంటే కుక్క. నాలుగోది విద్యా వినయ సంపన్నుడైన బ్రాహ్మణుడు, ఆవు, ఏనుగు, కుక్క వచ్చింది. ఈ కుక్కని మనం ఈ కుక్క కబుక్కుని వస్తే చిచి చిచి అని బయట తరిమేస్తాం. ఈ కుక్క లాంటి మనిషి అని తిడతాం. కుక్క మనం తిట్టడానికి తప్పితే దేనికి పనికిరాదు. పూర్వం కొన్ని చోట్ల భైరవ దేవతా రూపాలు ఉన్నాయి. అయితే సుని చైవ కుక్క కూడా, స్వపాకేచ అంటే కుక్కను తినేటువంటి చండాలుడు. ఐదుగురు చెప్పారు. ఈ ఐదుగురు పండిత సమదర్శిన, పండితులు సమానంగా చూడాలి అని చెప్పారు. ఎంత ఆశ్చర్యమైన మాట అంటే ఇది. విద్యా వినయ సంపన్నుడైనటువంటి బ్రాహ్మణుడు, అతను విద్య లేనటువంటి బ్రాహ్మణుడు కాదు, ఇతను చండాలుడితో సమానం కాడు. చండాలుడు విద్య నేర్చుకుని ఈయనకి సమానం కాలేదు. ఆయన కుక్కనే తింటున్నాడు, ఈయన విద్యా వినయ సంపన్నుడే, కానీ ఇద్దరు సమానమే. ఎంత గొప్ప మాట అండి. అలాగే మీరు పూజ గోవును పూజిస్తున్నారు, గోవును కుక్క సమానమే. నేను కాదు గీత చెప్పింది ఈ విషయం. ఏనుగు సమానమే. దీని అర్థం ఐదు అని కాదు, సృష్టిలో సమస్తము సమానమే, సమస్తము ఈశ్వరమే. అది అక్కడి నుంచి వచ్చింది. అలా చెప్పి ఊరుకోలేదండి. దాన్ని ఏం చెప్పారంటే స్వర్గానికి చేరుకోవాలి, మోక్షాన్ని అందుకోవాలి. ఇదే కదండి జీవన సాఫల్యం, ఇదే కదా ముక్తి, దీని గురించే కదా తపన. భగవద్గీతలో మాస్టర్కి తాళం చేసి దాంట్లో పెట్టారు. అది ఎలా అందుకోగలుగుతాం స్వర్గాన్ని, మోక్షాన్ని? ఇహైవా, ఇహైవ అంటే ఇక్కడే.
ఇక్కడే అంటే ఈ భూమి మీద కాదు, ఇక్కడ ఈ మీటింగ్ హాల్లో మనం మాట్లాడుకుంటామే ఇప్పుడు ఈ క్షణంలో. ఇహైవ తైర్జిత స్వర్గో, స్వర్గాన్ని ఇక్కడ మనం జయించవచ్చును, పొందవచ్చును. ఇహైవ తైర్జిత స్వర్గో యశాం సామ్యే స్థితం మనః. ఇటువంటి సమానత్వం ఎటువంటిది? బ్రాహ్మణుణ్ణి, ఆవుని, చండాలుడిని, కుక్కని సమస్తాన్ని సమానంగా ఎవరైతే చూస్తారో అటువంటి సమదృష్టి యశాం సామ్యే స్థితం మనః, అటువంటి సమదృష్టి మనసులో కలిగినటువంటి వాళ్ళు. ఈ సమానత్వం ఉంటే ఇహైవ తైర్జిత స్వర్గో, ఇక్కడే స్వర్గాన్ని గెలుచుకోవచ్చు అని చెప్పారు. యశాం సామ్యే స్థితం మనః. ఎందుకంటే అలా చెప్పారు? ఎందుకంటే నిర్దోషం హి సమం బ్రహ్మ. ఏదైతే బ్రహ్మ ఉన్నదో, ఏదైతే అక్షరతత్వం ఉన్నదో, ఏదైతే పరతత్వం ఉన్నదో, ఈ తత్వము అత్యున్నతమైనటువంటి అన్నిటికీ ఆధారభూతమైనటువంటి తత్వం ఉన్నదో నిర్దోషం, దాంట్లో ఎటువంటి దోషము లేదు. సమం సమానత్వమే ఉన్నది, దాంట్లో సమానత్వమే ఉన్నది. తస్మాత్తే బ్రహ్మణి స్థిత. అందువల్ల ఈ సమాన్ని పాటించే, సమత్వాన్ని పాటించేవాడు బ్రహ్మనందు ఉన్నారని. ఈ ప్రపంచంలో మీరు ఎవరిని అడగండి, ఏ మతమైనా ముక్తి మోక్షం అందరూ చెప్తారు. సమానత్వమే ముక్తి, సమానత్వమే మోక్షం, దాన్ని పాటిస్తే నువ్వు దేవుణ్ణి అందుకున్నట్టు లెక్కని ఎవరైనా చెప్పారని అడుగుతారు. మా మతం చెప్పిందండి. ఇంత గొప్పగా చెప్పిన మతాన్ని భ్రష్టు పట్టిస్తారండి మీరు? ఇంత గొప్పగా సమానత్వమే దైవము, సమానత్వమే ఉంటే ఈ క్షణాన్ని స్వర్గాన్ని గెలుచుకోవచ్చని, ఈ క్షణాన్ని పరలోక రాజ్యాన్ని గెలుచుకోవచ్చని మేము చెప్తే ఇదంతా మనుధర్మం, ఇదంతా అసమానత్వం నువ్వు చెప్తావా? ఇవన్నీ ఏమైనా మేము కల్పించి రాసావా? ఇవన్నీ లేవు ఇక్కడ, ఇలాంటివి చాలా చెప్తాం మేము. అందువల్ల ఇటువంటి సమదృష్టి మా మా సిద్ధాంతంలో ఉన్నది. ఎవరైనా ఎక్కడైనా కనుక లేదు, నువ్వు బయట ఉండు, నువ్వు కాదు, నువ్వు పుట్టలేదు, నువ్వు తక్కువ వాడివి అని ఎవరైనా మీకు చెప్తే మీరు నిర్భయంగా ప్రకటించండి, నిర్మోహమాటంగా ప్రకటించండి, సత్యం పట్ల ప్రేమతో ప్రకటించండి. తప్పు చెప్తున్నావు సోదర, మతవాది కాదు, నీకు అర్థం కాలేదు ఆ విషయం. సర్వ సమానత్వమే మన ప్రాచీన మన ప్రాచీన సాంప్రదాయం యొక్క తత్వం, సర్వ సమానత్వమే. అందువల్ల మేము hindus for plurality and equality అని మాట్లాడుతూ ఉన్నాం. అందువల్ల భగవద్ రామానుజులు ఆ రోజు పైకెక్కి ప్రకటించారు సమస్త వారికి స్వర్గం నరకానికి పెడతారనే భయం వల్ల కాదు, వారికి తత్వబోధ అప్పటికి వారి తత్వం యొక్క మూలసారం తెలుసు వారికి. అందువల్ల వారు ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నారు. కురేశుడి ఆ కళ్ళు గుడ్లు పెగలించారు, పెరియనంబి కళ్ళు పెగల పెగలించారు. ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నారు వాళ్ళు, ఆయనే పెగలించుకున్నాడు. ఛీ, నిన్ను చూసేది ఏమిట్రా అని ఒక రాజు దగ్గరికి పోయినప్పుడు నీలాంటి మూర్ఖుడు సంకుచితుడు ఉంటే నాకు అవసరం ఏంటని తీసి పారేశాడు. నువ్వు పీకేదే నేనే పీకేస్తాను. రామానుజుల దగ్గరికి వెళ్ళినప్పుడు వారు వారు అడిగితే కేవలం భగవంతుడు చూడడానికి మాత్రమే అడిగాడు. అది కూడా ఇంకొక ఆశ్చర్యం. భగవంతుడిని ప్రత్యక్షం చేయించి భగవద్ రామానుజులు వారి శిష్యులు కూరేసులు, నాయన ఏదైనా కోరుకోవా దేవుడిని అంటే ఏమని కోరుకున్నాడంటే ఈయనకి ఎవడైతే ద్రోహం చేశాడో అసలు రాజుగారి దగ్గరికి రాజుగారి దగ్గరికి ఈ కురేసుడు అనేటువంటి శ్రీరామానుజుల శిష్యుల్ని ఎందుకు తీసుకెళ్లారంటే వీరే శ్రీరామానుజులని పొరపడి తీసుకెళ్లారు. రామానుజులకే ఈ అపకారం చేయాలని ఆ దుర్మార్గులకు ఉంది.
ఈ కూరేసులు గురువుగారిని రక్షిద్దామని నేనే రామానుజుడిని అన్నట్టుగా వెళ్ళిపోయారు. వెళితే ఒక వెధవ దుర్మార్గుడు, వారు కాదండి వారి శిష్యుడే, ఆయన అక్కడే ఉండిపోయి గురువుగారిని తప్పించాడు ఈయన అని చెప్పేశాడు. ఆ నలురాను అనేటువంటి శిష్యుడు ఇప్పుడు ఈయన కళ్ళు పోయినాయి. ఆ తర్వాత రామానుజుల దగ్గరికి వచ్చి భగవంతుడిని చూపించి, ఏమయ్యా భగవంతుడు నీ ముందు ప్రత్యక్షమయ్యాడు, కోరుకో, ఏం కోరుకోవచ్చు, ఏదైనా కోరుకోవచ్చు, కళ్ళు కోరుకోవచ్చు. అప్పుడు ఆ నలురాను అనేటువంటి వాడిని క్షమించండి, వాడికి ఎటువంటి బాధ పెట్టద్దని కోరుకున్నాడు. ఇంతకంటే మంచి శ్రీ వైష్ణవం ఏముంటుంది? ఇంతకంటే ఏమైనా ఉందా? మళ్ళీ రామానుజుడికి ఎంత పని చేసావా బాబు, ఇగో మళ్ళీ దేవుడు మళ్ళీ కోరుకోని మళ్ళీ తీసుకొస్తే కేవలం ఆ దేవుణ్ణి చూడడానికి కళ్ళు సరిపోతాయి, ఇంకా అక్కర్లేదు, ఆయన చూశాక ఇంక ప్రపంచంలో నాకేం అక్కర్లేదు అని చెప్పినటువంటి మహని అటువంటి తత్వం, అటువంటి సాంప్రదాయాన్ని తెలుసుకున్నాం మనం. తిరుపతి ఆళ్వారు అస్పృశ్యుడండి, ఆళ్వారిలో అస్పృశ్యుడు ఆయన. అస్పృశ్యుడైనప్పటికీ ఆయన భుజం మీద స్వామివారే ఆజ్ఞాపించారు, తీసుకురామయ్యా లోపలికి, ఆయన నాకు ముఖ్యుడు అని చెప్పారు. వారిని లోపలికి తీసుకెళ్లారు. ఆళ్వార్ల ఆళ్వార్లు అన్ని చోట్ల అన్ని అన్ని దేవాలయాలను అర్చనలు అందుకుంటూ ఉన్నారు. ఇది మా తత్వం, ఇది మా యొక్క పద్ధతి. ఎందుకంటే జగద్గురు ఆదిశంకరుడు అని చెప్తే వాళ్ళు ఆ జగద్గురుకే బోధించినటువంటి పంచముడు అనేటువంటి వాడు మనీషా పంచకం అనేటువంటిది ఆయన రాశారు. ఆయన చండాలుడు ఎదురై ఆయనకే గురువు అయ్యాడు ఆయన. అంచేత అస్పృశ్యులు కావచ్చు, సమాజంలో కింది తరగతుల్లో ఉండొచ్చు, వాళ్ళు అవసరమైన సమయంలో ధర్మాన్ని ఆదుకున్నారు, బోధించారు, ధర్మాన్ని నిలబెట్టారు, ధర్మం యొక్క సారాన్ని నిలబెట్టారు. ఇది మా ధర్మం, ఇది మా తత్వం. ఈ విషయాన్ని చాటి చెప్పాల్సినటువంటి అవసరం మనకు ఉన్నది.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jaibharat publications nine eight four eight zero three double zero eight nine.